శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కృష్ణుడి ద్వారా తన గత జన్మ గురించి తెలుసుకున్న సత్యభామ తిథులలో ఏకాదశి, మాసాలలో కార్తీక మాసము ఎందుకు ప్రీతికరమైనది చెప్పవలసినదిగా కోరుతుంది. ఇదే విషయాన్ని గతంలో పృథు చక్రవర్తి అడిగితే నారద మహర్షి అందుకు గల కారణాలు చెప్పాడని, ఆ విషయాలు ఆమె ముందుంచుతానని శ్రీకృష్ణుడు అంటాడు. గతంలో నారద మహర్షి పృథు చక్రవర్తుల మధ్య జరిగిన సన్నివేశాన్ని ఆమె కళ్ళ ముందు కనిపించేలాగా శ్రీకృష్ణుడు చెబుతూ ఉంటాడు సత్యభామకి. పృథు చక్రవర్తి అడిగిన ప్రశ్నకు నారద మహర్షి సమాధానం చెప్పడం మొదలు పెడతాడు. పూర్వము శంఖుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అసుర లక్షణాలు కలిగిన వాడు కనుక దేవతలను నానా రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉండేవాడు. దేవలోకాన్ని ఆక్రమించి అక్కడ నుంచి దేవతలను తరిమివేస్తాడు. దాంతో వాళ్ళందరూ కూడా వాడి కంటికి కనపడకుండా మేరు పర్వతాల్లో గుహల్లో తలదాచుకుంటారు. వాళ్ళ కోసము శంఖుడు గాలిస్తూ ఉండేవాడు. దేవతలను నమ్మకూడదు, వేదాల ద్వారా వాళ్ళు మళ్ళీ శక్తి పుంజుకుని తనపై దాడి చేసే అవకాశం ఉందని అతను అనుకుంటాడు. అందువలన వేదాలు లేకుండా చేయాలని నిర్ణయించుకుంటాడు. అయితే దేవతలు వేదాలను ఆ అసురుడికి కంటపడకుండా వాటిని దేవతలు తన కంటపడకుండా దాచేసి ఉంటారని అసురుడు భావిస్తాడు. అందుకని నీటి ఏమన్నా వారు దాచారేమో అని ఉద్దేశంతో సముద్రంలోకి దిగి వెతకడం మొదలు పెడతాడు. ఎంత వెతికినా అవి కనిపించకపోవడంతో నిరాశ చెందుతాడు. వాళ్ళు తప్పనిసరిగా నీటి అందే దాచి ఉండి ఉంటారని, అవి దొరకకుండా తనకు దొరకకుండా బయటకు అవి వెళ్ళకూడదని సముద్ర గర్భములో వెతుకుతూ ఉంటాడనమాట. శంఖుడు సముద్ర గర్భాన ఉండడంతో దేవతలంతా గుహల్లో నుంచి బయటికి వస్తారు. బ్రహ్మదేవుడు వెంట రాగా అంతా కలిసి వైకుంఠానికి వెళతారు. ఆ సమయంలో స్వామి యోగ నిద్రలో ఉంటారు. అది కార్తీక శుద్ధ ఏకాదశి కావడంతో మంగళ వాయిద్యాలతో మోగిస్తూ, కీర్తిస్తూ, స్వామి కీర్తనలు పాడుతూ స్వామిని నిద్రలేపుతారు. స్వామి యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. అప్పుడు స్వామి నిద్రలేచి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఈ తనని పూజించిన వారికి సకల శుభాలు, సకల విజయాలు కలుగుతాయని అభయం ఇస్తారు. వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తి దర్శనం చేసుకున్న దేవతలు శంఖుడి బాధలను గురించి వివరిస్తారు. వేదాలకు ఆపద వాటిల్లనుందని చెబుతారు. వేదాలను దక్కించుకోవాలని శంఖుడు సముద్ర గర్భములోని వెతుకుతున్నాడని అంటారు. శంఖుడి గురించి ఆందోళన చెందడం అవసరం లేదని, వాడి సంహారానికి సమయం ఆసన్నమైందని విష్ణుమూర్తి చెబుతాడు. శంఖుడికి అంతం చేయడానికి తాను మత్స్య రూపాన్ని ధరిస్తున్నానని అంటాడు. మత్స్యావతార ప్రయోజనము అదేనని చెబుతూ అక్కడి నుంచి అదృశ్యమవుతాడు నారాయణుడు. కశ్యప మహర్షి సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉండగా ఆయన దోసిలిలోకి చేపపిల్ల వస్తుంది. ఆ చేపపిల్లను వెంటనే ఆయన తన కమండలంలో వేస్తారు. క్షణాల్లో ఆ చేపపిల్ల కమండలము అంతా నిండిపోతుంది. దాంతో ఆయన దానిని తన బావిలోనికి విడిచిపెడతాడు. క్షణాల్లో దాని ఆకారము పెరిగిపోతుంది. బావి అంతా ఆక్రమిస్తుంది. వెంటనే ఆయన దానిని తన మంత్రశక్తితో సరస్సులోకి పంపిస్తాడు. ఆ చేపపిల్ల సరస్సు అంతా కూడా అలుముకుంటుంది. ఇదంతా ఆయనకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అప్పుడు ఆయన దానిని సముద్రంలో వదులుతాడు. సముద్రంలో విడిచిపెట్టబడిన ఆ చేప తన శరీరాన్ని మరింత వెయ్యి వందల వేల రెట్లు పెంచుతూ ఆ నీటి ఆ అడుగుకు చేరుకుంటుంది. ఒకవైపున వేదాల కోసము శంభుడు వెతుకుతూ ఉంటే, మరోవైపున శంభుడి కోసము మత్స్యావతారంలో స్వామి వెతుకుతూ ఉంటాడు. చివరికి స్వామికి ఆ అసురుడు చిక్కించుకుని సంహరించి వేదాలను రక్షిస్తాడు. శంభుడిని శంఖంలా మార్చుకుని తన చేత ధరించి సముద్ర గర్భం నుంచి బయటికి వస్తాడు శ్రీ మహావిష్ణువు. అసురుడిని పోరాట కారణంగా ఆ అసురుడితో పోరాట కారణంగా అలసిపోయిన స్వామిని బదరీవనములోనికి చేరుకుంటాడు. దేవతలు, మహర్షులు స్వామిని సేవిస్తూ ఉంటారు. తాను అడుగుపెట్టిన కారణంగా బదరిక ప్రదేశము మహాపుణ్యక్షేత్రంగా మారుతుందని, భవిష్యత్తులో ఇది గంగా కాళిందిని సంగమ స్థానము అవుతుందని అంటాడు. అక్కడ చేసిన జపతపాలు వెంటనే ఫలితాన్ని ఇస్తాయని, వాటికి అవన్నీ స్వామికి చెందుతాయని చెబుతాడు. బదరీక్షేత్ర దర్శనం వలన సమస్త పాపాలు దోషాలు నశిస్తాయని అంటాడు. ఇతర క్షేత్రాల్లో ఏళ్ల తరబడి చేసిన పూజలు, సేవలు, తపస్సులు బదరీలోని ఒక్క రోజున చేసిన అనేక ఫలితము చేరుకుంటుందని చెబుతాడు. బదరిలో చేసిన పితృకార్యాల వలన వాళ్ళ పితరులు విష్ణులోకానికి చేరుకుంటారని చెప్పిన విష్ణుమూర్తి తిరిగి వైకుంఠానికి చేరుకుంటారు. బదరీ దర్శనం వలన ఎంత పుణ్యము కలుగుతుందనే కార్తీక మాసంలో ఈ కథ వినడం వలన అందరికీ అంతే ఫలితం కలుగుతుందని పృథు చక్రవర్తితో నారదుడు చెప్తారండి. ఇది శ్రీ కార్తీక పురాణములోని వినవలసిన అత్యంత పుణ్యపాదమైన ఘట్టము.